ఆలు మామిడికాయ పప్పు, jeera rice. Hi friends, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ మూడు ఐటమ్స్ అండి. ఒకటి జీరా రైసు, అలాగే మామిడికాయ పప్పు, బంగాళదుంపలు ఫ్రై. ఈ మూడు కూడా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో ఈరోజు చూపిస్తాను. ముందుగా బాస్మతి రైస్ అనేది ఇక్కడ ఒకటిన్నర గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. గ్లాస్ మనం బాస్మతి రైస్ తీసుకుంటే ఒకటిన్నర వాటర్ వేసుకోవాలి, అప్పుడే మీకు చాలా పొడి పొడిగా వస్తుంది. అలాగే ఇప్పుడు నేను ఇక్కడ ఒకటిన్నర వేసాను కాబట్టి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇది ఎలక్ట్రికల్ కుక్కర్లో పెట్టుకునే లోపల మనం ఇక్కడ పప్పు కూడా తయారు చేసేసి జీరా రైస్కి మనం రైస్ అనేది కుక్ చేసేసుకుందాం. కప్పు కందిపప్పు కుక్కర్లో వేసేసుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో సేమ్ కప్పుతోనే త్రీ కప్స్ అనేది వాటర్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూను దీనిలో జీరా వేసుకొని రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, మీరు కాడలు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది పప్పు. కొత్తిమీర కాడలు ఉంటే కాడలు వేసుకోండి, లేకపోతే కొత్తిమీర వేసేసుకోండి. మామిడికాయ పైన అంతా కూడా చెక్కు తీసేసుకొని మామిడికాయ వేసేసుకోండి. ఈ పోయిన టెంకతో సహా వేసేస్తే చాలా బాగుంటుంది. ఈ ఇంకా చింతపండు వేయనవసరం లేదండి, పుల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా అక్కర్లేదు. మామిడికాయ పులుపు తక్కువగా ఉందనుకోండి, కొద్దిగా చింతపండు వేసుకోండి. ఇక ఏడు చిన్న చిన్న పచ్చిమిర్చి, ఒక్క టమాటా, బిగ్ సైజు టమాటా, ఆనియన్ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఒక్క రెమ్మ కరివేపాకు దీంట్లో పెట్టేసుకోండి. ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకుంటే పప్పు అయిపోతుంది. ఈ పప్పు రెడీ అయ్యే లోపల ఇప్పుడు బంగాళదుంపలు కట్ చేసుకుందాం. పైన అనేది చెక్కు తీసేసుకో అన్నీ కూడా మీడియం సైజులో కట్ చేసేసుకొని ఇలాగ వాటర్ పెట్టేసేసుకొని వాటర్లో వేసేసుకోండి ముక్కలన్నీ కూడా. అప్పుడే మనకి ఏంటంటే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. నేను ఈ సైజులో కట్ చేసేస్తాను. బంగాళదుంప ముక్కలన్నీ కూడా ఇలా కట్ చేసేసుకొని మనం వాటర్లో వేసుకున్నాము. ఫైవ్ విజిల్స్ అయిపోయాయి. ఇంకా స్టవ్ అనేది బంద్ చేసేసుకుందాము. ఫ్రెష్గా వచ్చేంత వరకు వాటర్ క్లీన్ చేసుకోవాలి. స్టీనర్లో వేసేసుకుంటే ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. కాగిపోయిన వెంటనే కూడా ముందుగా మనం బంగాళదుంప కట్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా ఇప్పుడు ఆయిల్ బాగా కాగి ఉండాలి. కాగి ఉన్నాకే వేసుకోవాలి బంగాళదుంప ముక్కలు, లేకపోతే ఆయిల్ పీల్చేస్తుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ విధంగా వదిలేసేయండి. అన్నీ చక్కగా ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపల మనం పప్పు అనేది మెదుపుకుందాము. విజిల్ బాగా చల్లారిపోయింది. హాఫ్ టేబుల్ స్పూను కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూను పసుపు అంతా కూడా బాగా మెత్తగా మెదుపుకుందాం పప్పు గుత్తుతో. పప్పులో కారం అనేది తక్కువగా వేసుకోండి, పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. పప్పు ఈ విధంగా చిక్కగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. మీరు ఎంత పలుచగా కావాలా చిక్కగా కావాలనేది మీరు ఎంత టేస్ట్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా వేగిపోయిన వెంటనే మూడు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసేసుకొని ఈ పచ్చిమిర్చి దీంట్లో వేసేసుకోండి. ఈ అలాగే కొద్దిగా కరివేపాకు రెమ్మలు ఇలాగే వేసేసుకోండి ఆయిల్లో. కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకుంటే చాలు. ఇలా వేగిపోయిన వాటిని అన్నింటిని కూడా ఒక స్టీనర్లో వేసేసుకుందాం.
పప్పు తాలింపు పెట్టుకోవడానికి ఇక్కడ నేను ప్యాన్లో వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తాను, వన్ టేబుల్ స్పూను గీ కూడా వేస్తున్నాను. మీ ఇష్టం లేకపోతే మీకు అచ్చంగా ఆయిల్ వేసేసుకొని తాలింపు పెట్టేసుకోండి. ఆయిల్ అంతా కూడా బాగా కాగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకోండి. ఒక రెండు లేక మూడు ఎండుమిర్చి, ఇవన్నీ కరివేపాకు, వెంటనే కొద్దిగా కొత్తిమీర, లాస్ట్ స్టవ్ బంద్ చేసే ముందు ఇక్కడ కొద్దిగా ఇంగవ. ఇలా వేగిపోయిన వెంటనే ముందుగా మనం మెత్తగా మెదుపుకున్న పప్పు అంతా ఇప్పుడు వేసేసుకుందాం. లో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుందాం. వాటర్ యాడ్ చేసేసుకొని దీనిలో వేసేసుకోండి. ఇంకా నేను ఉగాది రోజు కాబట్టి మనం ఈరోజే మామిడికాయ వాడతాము. చూస్తున్నారు కదా, మామిడికాయ పప్పు రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేయండి. అంత బంగాళదుంప అంతా కూడా ఈ విధంగా ఫ్రై చేసుకుని అంతా కూడా ఒక బౌల్లో వేసేసుకోండి. సరిపడా సాల్ట్ వేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూను. చూస్తున్నారా, red chilli powder, secret masala powder చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూను వేసుకున్న వెంటనే ఇలా మూత పెట్టేయండి. మూత పెట్టేసేసి దీన్ని పైకి కిందకి మూవ్ చేసి బాగా మసాలా అంతా కూడా అలా మూవ్ చేయటం వల్ల బాగా కలుస్తుంది. చూస్తున్నారా, వేడి మీదే చేయాలి మనం. వెంటనే తీసేసిన వెంటనే కూడా అప్పుడు చేయాలండి. అప్పుడే ఆ మసాలా వేడి మీద ఇవన్నీ కూడా చక్కగా పట్టుకుంటాయి. జీరా రైస్ వన్ మినిట్లో అయిపోతుందండి కదా. బాస్మతి రైస్ అంతా కూడా చక్కగా బాగా పొడి పొడిగా ఉండాలంటే ఈ విధంగా వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న వెంటనే తీసేటప్పుడు కూడా ఈ విధంగా తీసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత జీరా రైస్ తయారు చేసుకోవాలి. జీరా రైస్ తయారు చేసుకోవడానికి ఇక్కడ ప్యాన్లో వన్ టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. జీరా రైస్ నెయ్యితో చేసుకుంటేనే బాగుంటుందండి. నెయ్యి నెయ్యి అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయింది. మెల్ట్ అయిపోయిన వెంటనే చిన్న పీసు అల్లం ముక్కండి ఇలాగ తురిమి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వన్ టేబుల్ స్పూను మిరియాలు, టూ టేబుల్ స్పూను జీరా. మెయిన్ జీరా, జీరా రైస్ జీరా ఎక్కువ తీసుకోవాలి. టూ టేస్ట్కి సరిపడా సాల్ట్. అయిపోయిన వెంటనే కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర. స్టవ్ బంద్ చేసేసుకోండి. స్టవ్ బంద్ చేసేసుకొని రైస్ వేసేసుకోవాలి. ఇప్పుడు చాలా పొడి పొడిగా కుక్ చేసుకున్నారంటే చక్కగా ఉంటుంది. అంతా కూడా బాగా కలుపుకోండి. ఆలూ ఫ్రై, మామిడికాయ పప్పు, జీరా రైస్, ఈ మూడు కూడా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో చూసారు కదా ఫ్రెండ్స్. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చాలా టేస్ట్గా ఉండే ఐటమ్స్.
రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching.